హాయ్ అండి.
Hi.
So Bigg Boss season eight అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందులో ఎవరు స్ట్రాంగ్ గా ఆడతారు, స్ట్రాంగ్ ప్లేయర్ అనుకుంటున్నారు?
స్ట్రాంగ్ ప్లేయర్ అంటే నిఖిల్. నిఖిల్ ఇంకా అంటే చాలా ఇష్టము.
ఎందుకని?
అంటే యూట్యూబ్లో కూడా చూసిన ఆల్రెడీ. ఇప్పుడు చాలా ఆడుతున్నారు మళ్ళీ ఇప్పుడు చాలా.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే కన్నడలో ఆల్రెడీ బిగ్ బాస్ ఉంది, కానీ కన్నడ ప్లేయర్స్ ని తెలుగు బిగ్ బాస్ లో ఎందుకు అంత ఎంకరేజ్ చేస్తున్నారు అని అంటున్నారు. అది నిజమేనా?
అది నిజం. ఎందుకంటే మేడం ఇప్పుడు కర్ణా కర్ణాటకలో అంటే అప్పుడు లేదు అక్కడ. ఇప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ అంటే గ్రేట్. ఇప్పుడు ఆడుతున్నారు, చాలా ఇష్టము. నాని స్టైల్ కానీ యాటిట్యూడ్ కానీ చాలా ఆడుతున్నాడు, అందుకే పోటీ చేస్తాను.
అండ్ ఇంకా మనకి చాలా మంది ఉన్నారు కదా, మొన్న రీసెంట్ గా చూసుకున్నట్టయితే ఆ చీఫ్ the task లైన దగ్గర యష్మి గౌడని సెలెక్ట్ చేశారు. యష్మి గౌడని ఎందుకు సెలెక్ట్ చేశారు అంటారు? అంటే అసలు ఆమెకు వర్తేనా చీఫ్ గా ఇవ్వడం?
లక్ష్మీలో చాలా యాటిట్యూడ్ ఉంది, చాలా అంటే చాలా యాటిట్యూడ్ ఉంది. అందుకే నాకు నాని అంటే ఇష్టం, ఆవిడ ఇష్టం.
ఆ?
నా రష్మిక పేరంటే ప్రేరణ, ప్రేరణ ఇష్టం లేదు.
ప్రేరణ. అంటే ప్రేరణకి ఇప్పుడు రష్మిక మందన అవి ఫ్యాన్స్ ఓట్లు కూడా పడే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు, నిజమేనా?
లేదు,
పడవా? ఎందుకని?
కరెక్ట్ ఆడతలేదు, ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఎందుకంటే నాకు కర్ణాటకలో హెల్ప్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది.
అంటే తెలుగులో కూడా చాలా మంది ప్లేయర్స్ ఉన్నారు కదా, Sekhar Basha, Nabeel Afridi అండ్ Bebakka, వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు కదా, మరి వాళ్ళు ఆడగలగలేరా అంటారా?
ఆడుతున్నారా? ఆడతారు, ఆవిడ కూడా ట్రై చేస్తున్నారు, ఆడుతున్నారు, కంపల్సరీ ఆడుతున్నారు.
సో ఇప్పుడు నిన్న చూసుకున్నట్టయితే నామినేషన్స్ ప్రక్రియలో ఒకరికొకరు బాగా ఫైర్ మీద అరుచుకున్నారు కదా, అసలు నామినేషన్ రీజన్స్ అనేవి కరెక్ట్ ఉన్నాయా?
కరెక్ట్ లేదు మేడం,
అండ్ Soniya వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు మాట్లాడడానికి అంటున్నారు.
మాట్లాడక ఛాన్స్ ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలి. అంతే, ఎందుకంటే అందరికీ ఒక్కొక్క ఛాన్స్ ఉండాలి. అంద చాలా ఆడుతున్నారు, ఓకే, ఏం పర్లేదు.
అంటే ఈసారి నామినేషన్స్ లోకి పేర్లు ఎవరెవరి వస్తాయి అనుకుంటున్నారు?
ఎవరికి వస్తుంది తెలియదు, ఇంకా చూడ చూసాలి, ఎవరు చూడాలి.
అంటే నాగమణికంఠ సింపతి ట్యాగ్ ని వాడుతున్నాడు, సింపతిని రేస్ చేస్తున్నారు.
కన్ఫర్మ్ సింపతి ఏం లేదు మేడం, చూసారు, చూడాలి ఇంకా.
ఆ? అయితే ఈసారి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అదే అంటున్నా కదా నిఖిల్కి
అంటే ప్రతి సీజన్ లో ఒక లవ్ స్టోరీ ఉంటుంది కదా, ఈ సీజన్ లో కూడా లవ్ స్టోరీ వచ్చే అవకాశం ఉంది.
ఉంటుంది, ఉంది ఉంది చాలా ఉంది.